అందరికీ నమస్కారం అండి. ముందుగా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం జనవరి ఒకటి సందర్భంగా అందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని మరి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరిన్ని ఈ వీడియోలు కావాలంటే మరి ఈ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి తప్పకుండా. మరి గురువులే వెలుగు బాట అనేది ఏ విధంగా వస్తుందంటే, గురువు లేని విద్య గుడ్డి విద్య అని అన్నారు కదా పెద్దలు. కాబట్టి గురువులే మరి విద్య దారి చూపడం జరుగుతుంది. కాబట్టి నూతన ఉదయం ఆశలు నింపెను, కొత్త సంవత్సరం కలలకు దారి చూపెను, చాకు చేతిలో భవితను మలిచే గురువుల సేవే లోకానికి వెలిగెను. నూతన ఉదయం ఆశలు నింపెను, కొత్త సంవత్సరం కలలకు దారి చూపెను, చాకు చేతిలో భవితను మలిచే గురువుల సేవే లోకానికి వెలుగను. గురువులే వెలుగు, గురువులే దారి, విద్యతో మారుస్తారు జీవిత సారి. గురువులే వెలుగు, గురువులే దారి, విద్యతో మారుస్తారు జీవిత సారి. నేటి బీజం రేపటి వృక్షం, నేటి బీజం రేపటి వృక్షం, గురువులే దేశానికి నిజమైన నక్షత్రం, గురువులే దేశానికి నిజమైన నక్షత్రం. నూతన సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, గురువుల సేవకు వందనాలు, గురువుల సేవకు వందనాలు, వందనాలు. ప్రియమైన ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు మరి ఒకసారి నూతన సంవత్సర సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.